వీక్షకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. నేను మీ ముందుకు తీసుకొచ్చింది అధిక వేడి శరీరం ఉన్న వాళ్ళకు వేడి తగ్గించుకోవడానికి ఏం చేయాలి. శరీరం పిత్త స్వభావం ఉన్న వాళ్ళకి ఎక్కువగా వేడిగా ఉంటుంది. ఇది కాకుండా నార్మల్గా కూడా మనకు ఏదైనా ఆహార పదార్థాలు తిన్నప్పుడు, నాన్ వెజ్ కానీ ఇంకేదైనా ఫంక్షన్స్లో కానీ ఎక్కడైనా జర్నీ, లాంగ్ జర్నీ చేసినప్పుడు కానీ వాళ్ళ శరీరమే వేడి శరీరం ఉన్నా కానీ ఇలా రకరకాల ఎప్పుడైనా ఓవర్ హీట్ అనేది జరుగుతుంది. కొందరికి రెగ్యులర్గా ఉంటుంది, కొందరికి అప్పుడప్పుడు వస్తుంటుంది, కొందరు ఆహార మార్పుల వల్ల వస్తుంటుంది. అలాంటి వాళ్ళకు మీకు 1 డే 2 డేస్లో కూడా బాగా వేడి తగ్గించుకోవచ్చు. ఫాస్ట్గా పనిచేసేది ధనియాల కషాయం. ఒక గ్లాస్ నీళ్ళల్లో 200 ml వాటర్లో ఒక 10 గ్రామ్స్ ధనియాలు తీసుకొని దాన్ని బాగా చేత్తో నలిపేయండి. నలిపేసేసి ఒక గ్లాస్ నీళ్ళల్లో ఒక చెంచా ధనియాలు 10 గ్రాములు వేసి ఒక చెంచా పటికి బెల్లం అంటే కండ చక్కెర, కలకండ అంటాం, నవ్వత్ అంటాం కదా, అది వేసి సగం అయ్యేంత వరకు మరిగించాలి. 200 ml water 100 ml మరిగించి వడపోసుకొని మార్నింగ్ అండ్ ఈవినింగ్ వాడండి. షుగర్ ఉన్న వాళ్ళు తాటి కలకండ వాడచ్చు, లేదన్నా డైరెక్ట్ ఓన్లీ ధనియాల కషాయమైనా తీసుకోవచ్చు. ఇది కాళ్ళ పగుళ్ళు కూడా మనకు కలుగుతూ ఉంటాయి చూసారా. కాళ్ళ పగుళ్ళకు మనకు చాలా వరకు కాళ్ళ పగుళ్ళు కలిగి మనం క్రాక్ క్రీమ్స్ వాడుతూ ఉంటారు, కానీ తగ్గదు. ఎందుకంటే మీకు అంతర్గతంగా లోపల నుంచి వేడి ఉంది, ఆ వేడి తగ్గాలి. వేడి తగ్గాలంటే మీరు ఇంటర్నల్గా ఈ ఔషధం వాడుకొని అప్పుడు ఆయింట్మెంట్ మీరు వాడుకోవచ్చు. ఓకే, ధనియాల కషాయం చేసుకొని రోజు 2 పూటలు వాడండి, తగ్గే వరకు వాడండి, ఎన్ని రోజులైనా వాడచ్చు. మహిళల పీరియడ్స్ టైంలో కూడా బాడీ వేడి ఉంటుంది, ఇప్పుడు ఆ టైంలో కూడా ఇది వాడుకోవచ్చు. ఇది ఏ టైంలో అయినా ఎప్పుడైనా వాడచ్చు, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా వాడచ్చు. రెండోది సబ్జా గింజలు. సబ్జా గింజలు కూడా బాగా చలువ చేస్తాయి. దీనిని మీరు బాగా వేడి శరీరం ఉన్న వాళ్ళు అయితే సబ్జా గింజలు ఒక 2 చెంచాల నీటి రాత్రి నీళ్ళల్లో నానబెట్టేసి దాంట్లో ఉదయం ఒక నిమ్మపండు రసం పిండేసి దాంట్లో పటిక బెల్లము 20-30 గ్రాములు వేసేసుకొని బాగా షేక్ చేసుకొని బాటిల్లో నిల్వ చేసుకోండి. మీరు తాగినప్పుడల్లా ఆ వాటర్ తాగుతూ ఉండండి. మీకు దాహమైనప్పుడల్లా అదే వాటర్ తాగండి. అధిక దాహాన్ని తగ్గిస్తుంది, ప్లస్ వేడిని కూడా తగ్గిస్తుంది. కొందరు సబ్జా వాటర్ తాగుతూ ఉంటారు కదా, అలా చేసుకోవచ్చు, చాలా బాగా పనిచేస్తుంది. మూడవది పల్సటి మజ్జిగ, butter milk. Morning empty stomach 1 litre మజ్జిగ తాగాలి. 1 లీటర్ కొద్దిగా ఉప్పు వేసుకొని సైంధవ లవణం వేసుకొని మార్నింగ్ ఎంటీ కొద్ది కొద్దిగా తాగండి. వాటర్ అలవాటు ఉన్న వాళ్ళు ఆ రోజు వాటర్ తాగకుండా, తాగడం అలవాటు ఉంటుంది కదా, మజ్జిగ తాగండి. ఈ మజ్జిగ తాగేదానివల్ల ఈ పేగులలో, మెయిన్ పేగులలో క్లీన్ చేస్తుంది, పేగులలో శుద్ధి చేస్తుంది, అధిక వేడి తగ్గిస్తుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గుతుంది, మలబద్ధక సమస్య తగ్గుతుంది. మలబద్ధకం, గ్యాస్ ప్రాబ్లము, అధిక వేడి, అది అద్భుతంగా పనిచేస్తుంది. ఇది వాడుకొని లాభం పొందాలని కోరుకుంటున్నాను.